ఇప్పుడు కాడి కట్టుకుంటామంటే అయిపోయింది ఏ వారం అరే కాదు ఎప్పుడు వచ్చేస్తారు. జత స్టార్ట్ అయ్యేలోపు జత ఉందనుకో ఇబ్బంది ఉండదు. నీ ఎన్ని మన బొమ్మలు ఉంటాయి దీని మీద.
Tomatoes tomato
ఇది ఆర్కే గారు ఇది Ramarao బొమ్మ
S S R BULLS S S R
మన టాలెంట్ ఎవడైనా చూపెట్టాలి ఆగు.
దేవుడు దేవుడు.
ముందు అసలు తెలుసుకుంటే టెక్నిక్ మొత్తం తెలుసుకుంటే మొత్తం మంట పుట్టిద్దా దాంట్లో
అయిపోయింది.
కానీ భూపాలం బ్రో, హలో,
ఉమ్, ఉమ్, ఉమ్.
భూపాలం ఆ జత అంటే అది కరెక్ట్ అయిపోయింది జనం సైడ్కి డబ్బులు తీసుకొని కట్ చేస్తాను. ఏంటంటే లాగుతాను
రావాలన్నా రావాలి,
వీళ్ళందరూ టైర్ పెట్టాలి,
రానిలే.
టైర్ ఆపమని టైర్ అలా టైర్ వదిలేసి అప్పుడు అప్పుడు టైర్ పెట్టాలని చెక్కపల్లి పెట్టాలంటే కాడు అడ్డం వేసి కాడు మీద వేసి తిప్పుకోవాలి. అది నాకు టైర్ ఆడని మూడు నాలుగు ఏడు కావాలంటే అటు కట్టుకుంటాను. కూతురు బళ్ళు అడే వదిలిపోవాలి. లోడే కావాలి రెండు గంటలు.
ముందు వచ్చేటటువంటి మైలుగిత్త నరసింహ,
నరసింహ
వెనకమాల వస్తున్నటువంటి ఎలగిత్త అర్జున్. ఓకే,
పైన ఎవరు చెప్తారు? ఎన్టీఆర్
గొల్లపూడి నాగప్రసన్న గారిని ఈ జత యజమానికి
ఎన్టీఆర్ ఎన్టీఆర్
మౌనం గిఫ్ట్ బహుకరించవలసిందిగా పమిడి సుబ్బారావు గారి జ్ఞాపకార్థం పమిడి అంజీ చౌదరి గారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఫోటో సంక్రాంతి చెప్తున్నా.
అలా పెట్టు పెట్టి లేక అరుదైన
అరుదైన గిత్తలు పెంచి పోషించడంలో ఈ అమ్మాయి ఒక
ఇది జూనియర్ కూడా ఉంది.
అన్నా
జూనియర్ కేటగిరీ జూనియర్ ఉన్నట్టుంది, సబ్ జూనియర్ జూనియర్
ఆహా
జూనియర్ ఈ సంవత్సరం జూనియర్ దిగాల. Sub last year sub junior ఆడారు.
ఆడారు కదా. ఆ జత కన్నాడు.
ఈయన స్వామి మనం వంగుతాడు పరిగెత్త
వీళ్ళు ఎక్కువ చిన్నవి ఆడతారు ఒకటో
మన ఒంగోలు ఏమో
పరిగెత్తాడు వెనక్కి కింద పడితే
మీరు మీరు
నేను మీరు అన్న అందరూ అంటున్నారు ముసలి వాళ్ళకి బాధ, ముసలి కూడా బాధ వెళ్తేనే అందుకని ఆగి చూద్దామని, లేకపోతే లాగించింది.
బాగానే బాగున్నాయి ఎద్దులు, ఐటాలు బాగున్నాయి అన్న.
కాదన్నా,
ఆహా, అదే అంటుంది చూద్దామని.
మీరు అన్ని వీడియోలు కట్ట పోయి తీసుకోవచ్చు తమ్ములైంది.
ఎవరు
నువ్వను మన ఒంగోలు
అట్లా కాదు.
క్యాప్షన్ వదలాలంట వాడు.
ఆహా
Puri Mahesh hi brother.
నిలబడుకొని నిలబడుకొని తీసుకొని కొంచెం ఎడపాలు కూడా నిద్ర రేటు దొరుకుతారు.
Repuri Ravindra Babu hi bro.
కదిలింది కదిలింది.
హాయ్ అన్న, ఉదయ్ బుల్స్ హాయ్.
హాయ్ బ్రదర్, చేసాం బ్రో. సౌండ్ వాళ్ళు ఇంకా
స్టార్ట్ చేయాల.
స్టార్ట్ చేయలేదు బ్రో.
హేమలత గారు హాయ్. హేమలత గారు మొన్న
ఏమి ఇప్పుడు మాది డౌన్లో పడిపోయినాము చరణ్, మేము డౌన్లో పడిపోయాము.
అన్నా అలా ఎందుకు అట్లా ఆన్ చేయగానే సర్రని పోతాడు. రిమోట్ కారు వదిలినట్టే.
నిలబడుకొని తీయాలంటే భయం.
ఫోటో ఒకటేనా తీసుకో.
నువ్వేం పెట్టుకున్నావు?
తీసా.
ఇది ఇది సాయి పూస్తా మీ ఇద్దరిది పెట్టుకున్నాడు.
ఆయన బాగా రిప్లై బాగా ఇస్తాడు.
ఆహా, మీ ఇద్దరిదే పెడుతున్నాడు లింకులు.
ఆహా.
ఎవరి
నీది మా మిథున్ నీది ఎస్ఎస్ ఇగో
నేను పెట్టే
ఇది నీదేనా? సాయి పూస్తా, సాయి పూస్తా రైస్ మరి ఇదే కదా.
ఆయన రేపు వస్తా అన్నాడు.
సాయి పూజిత
ఒకటి నీలింగము, ఒకటి మీ ఇద్దరు. అదే మళ్ళీ ఇందులో మన ఒంగోలు పెట్టాడు ఒక దాంట్లో.
మరి ఆడుతున్నాను మరి ఆ లైట్లు ఆగుతున్నది.
ఫోన్ చేసి దాంట్లో.
ఆయన రెస్పాన్స్ కూడా బాగా అవుతాడు అన్న, కామెంట్లో కూడా బాగా రిప్లై ఇవ్వడం.
స్పీడ్గా ఉంటాయి, Upload బాగా చేస్తాడు speed.
Okay, thank you bro. B V R thank you bro.
తీసినప్పుడు నన్ను దీవా.
నేను ఇప్పుడు యూట్యూబ్కి పెట్టాను చూడండి, ఆ ఫోటో బాగుంటుంది టీ షర్ట్ పైన. యూట్యూబ్ ఒకటి సింబల్ లోగో అది బాగుంటుంది.
ఎనభై
అలాంటిది రెండు టీ షర్ట్లు వేయించుకో.
అదే
సబ్స్క్రైబ్లు పెరుగుతున్నారా?
ఏంటంటే బ్రాండెడ్ మామూలుగా రెగ్యులర్ వాడతారు కదా, మర్చిపోయారా
Welcome to S S R bulls channel. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా విజిట్ చేసినట్టయితే
ట్రాక్ సూట్ వేయించు
బ్యాక్ వద్దండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కొంచెం ఇక్కడే హార్ట్ మీద ఉంది కదా,
Kumar hi Kumar
thank చెప్పి
ఫస్ట్ ఇట్లా ట్రై చేయి, దాని తర్వాత చూసి
Kumar brother hi brother thank you. Nagaraju గారు thank you brother.
ఇలా
Nagaraju గారు సౌండ్ ఇంకా ఆన్ చేయలేదు బ్రదర్, అందుకని సౌండ్ రావట్లేదు.
అంటే బ్యాకే కదా మనం తిరిగినప్పుడు ఫోటో కనపడుతుంది, బ్యాక్ కనిపిస్తుంది కాబట్టి.
ఎక్కువ అయిపోయింది నాకు.
Harish brother B V R thank you brother B V R గారు.
ఇదే ఇట్లే మన మనదే ఊరికి మన లోగోనే వేద్దాం. అదే ఇలా కూడా ఒక ఆయన కామెంట్లు అడిగా, ఒంగోలు గిత్తలు పెడతామంటే ఇప్పుడు మన స్ట్రోక్కలు వస్తాయి, వేరే వాళ్ళది ఎవరిదన్నా పెట్టినామనుకో.
కోటి గారు హాయ్ కోటి గారు. భాస్కర్ రెడ్డి గారు హాయ్ భాస్కర్ రెడ్డి గారు. సో thank you brother.
ఇది అటు ఇటు అంటే
మాకు పేరు బాగానే లైవ్లో వస్తున్నాయి కదా.
ఐదు సబ్స్క్రైబర్లు వచ్చినారు.
హాయ్ అన్న,
ఎంతమంది వచ్చారు? ఒక నలభై మంది వచ్చారు, ఐదు మంది అన్న వచ్చారు. ఒక వంద మంది వచ్చారు కదా.
ఐదు వందల నాలుగు.
ఐదు వందలు అయితే ఫ్రీ.
Hi bro, name Narsi.
నడిచి
బ్రో బ్రో ఇంకా చూడు, నువ్వు అందరూ నీ అన్నీ లైవ్లో ఉంటాయి అంటున్నారు. సబ్స్క్రై ఛానల్ సబ్స్క్రైబర్లు ప్రతి ఒంగోలు జాతి ఛానల్ ఏది ఉంటే ప్రతి
సబ్స్క్రైబర్లు
ఎవరైనా ఉన్నాయి. మనకి ఏంటంటే ఆటోమేటిక్ రావాలి.
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎక్కడి నుంచి చూస్తున్నారు ఒకసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అండ్ వీడియో క్లారిటీ ఎలా ఉంది? నర్సీ వెళ్ళండి. Thank you bro.
Maximum మనకు లైవ్ వచ్చిందండి ఫేస్బుక్ అన్న ఫార్మర్ బ్యాక్ మనం ఐదు మంది కాదు అలా ఉంది.
ఇదే పది నిమిషాలు
అన్న తొంగలో ఫిట్ చేసిన
Hi friends, hi friends, hi friends. అయ్యా నా చెప్పలే అయ్యా.
బాగానే ఉన్నారు. నాకు ఖచ్చితంగా కూడా చాలా మంది ఉన్నారు చూడు మీ ఊళ్ళో.
Narshi all the best, thank you brother. Narsi Eldindi Vali sir.
కుంటగడ
కుంటకాడవి ఫస్ట్లో ఉన్నాయి బ్రదర్. హాయ్ విజయ్ గారు హాయ్. కుంటకాడపల్లి ఫస్ట్లో ఉన్నాయి బ్రదర్.
తెలుసా? అమ్మాయి లగేజ్ చూడు
ఎందుకైనా
శ్రీ హరిహరాదుల దీవెనలతో NSP BULLS నందిపాటి శ్రీధర్ గారు, భావజ్ఞ గారు, అభయరాం గారు, తరుణ్ తేజ్ గారు, తక్కెళ్ళపాడు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దాపడి గిత్త తెల్ల గిత్త అర్జున్, కుడివైపు ఉన్నటువంటి గిత్త నరసింహ. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
ఇది పన్నెండో జత బ్రో, ఇంకా రెండు జతలు ఉన్నాయి.
నందిపాటి శ్రీధర్ గారు, భావిజ్ఞ గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు, తక్కెళ్ళపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవి బ్రో.
ఈ గిత్తల నేమ్స్ అర్జున్ అను నరసింహ నరసింహ అంటాం ఫ్రెండ్స్. దాపడి గిత్త పేరు నరసింహ, ఎలపడి గిత్త పేరు అర్జున్.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అన్న నెక్స్ట్ డిస్ప్లే డిస్ప్లే మీద తోలేకాడింది డ్రాలో పదమూడో జత.
ఫస్ట్లో ఎవరున్నారు
నాకు తెలిసి పెట్టడానికి లేచి వచ్చి ఇది.
బాబాయ్? ఫస్ట్లో
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కుంటకాడపల్లి కుంటకాడపల్లి.
నా.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ హరిహరాదుల దీవెనలతో NSP BULLS నందిపాటి శ్రీధర్ గారు, భావజ్ఞ గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు, తక్కెళ్ళపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అదేవిధంగా.
ముప్పై సెకండ్లు ఉన్నది.
ఇందాటాలే బాగా కనపడిందా?
అది ఇందాక మెసేజ్లే.
ఎదురు ఎదురు కనిపించాలి.
ట్రాక్టర్ రావాలి. సమయము పూర్తయినది.
హలో హలో హలో.
రెండు పదకొండు దాకా పదకొండు దాకా పెట్టావు.
శ్రీ హరిహరాదుల దీవెనలతో NSP BULLS నందిపాటి శ్రీధర్ గారు, భావగ్న గారు, అభయరాం గారు, తరుణ్ తేజ్ గారు, తక్కెలపాడు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి యొక్క జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల పన్నెండు అడుగుల ఐదు అంగుళములు. రెండు వేల తొమ్మిది వందల పన్నెండు అడుగుల ఐదు అంగుళములు దూరం లాగడం జరిగింది. రావాలి, పదమూడు జత రావాలి.
కడప జిల్లా రాజుపల్లి మండలం అరకటగుంజ విలేజ్ అన్న. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. డ్రైవర్ ముసలయ్య గారు.